నా సబ్స్క్రైబర్స్ అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతంకి నేను ఎలా రెడీ అయిపోయినా చూడండి. మా చిట్టి పొట్టి ఫ్యామిలీని మీరు అందరూ బ్లెస్ చేయండి. ఈ వ్లాగ్ లో ఫుల్ వరలక్ష్మి పూజ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా. హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం ఫుల్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి షూట్ చేశాను అనమాట. ఈ వ్లాగ్ లో వరలక్ష్మి వ్రతం మేము స్టార్టింగ్ నుంచి దేవుణ్ణి ఎలా పూజించాం, ఇంట్లో ఏమేమి సామాన్లు తీసుకొచ్చాం అన్ని చూపిస్తాను. వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, అసలు వరలక్ష్మి వ్రతం ఎందుకు చేయాలి, చేస్తే దాని వల్ల కలిగే ప్రయోజనాలు అన్ని చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు తప్పకుండా చూసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మార్నింగ్ వచ్చి మా మామయ్య గారు దానికి ముందు రోజు ఫ్రూట్స్, పువ్వులు అన్ని తీసుకొచ్చారనమాట. బంతి పూలు కూడా కట్టినవి తీసుకొచ్చారనమాట. ఇంటికి వస్తే మళ్ళీ గుచ్చడానికి టైం పట్టేస్తుంది అని చెప్పి. ఇంకా మా అత్తమ్మ పొద్దున్నే ముగ్గులు, పసుపు, కుంకుమ అన్ని పెట్టేసింది. మేము గుమ్మానికి బంతి పూల దండలు కూడా కట్టేసుకున్నాం అనమాట. పువ్వులు వచ్చేసి చామంతి పూలు, గులాబీ పూలు అన్ని తీసుకొచ్చారు. ఇంకా వరలక్ష్మి వ్రతంకి నేను వచ్చేసి అమ్మవారికి పట్టు చీర రెడ్ కలర్ది తీసుకున్నాను అనమాట. ఫస్ట్ గ్రీన్ తీసుకున్నాను, తర్వాత రెడ్ తీసుకున్నాను. బాగుంది, red and light peach colour లో వచ్చింది. దాని మీదకి మనకి అమ్మవారికి కదా జాకెట్ జాకెట్ ముక్క అండ్ కలెక్షన్కి ఒక బ్లౌజ్ పీస్ అవన్నీ తీసుకున్నాను. అండ్ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి మమ్మీ అయితే నాకు వెండివి దీపపు కుందులు అయితే కొనిచ్చింది అనమాట. దేవుడి దగ్గర పెట్టి ఇంకా పూజ చేసుకోండి. డైలీ మా ఇంట్లో డైలీ పూజ ఉంటుంది అనమాట, మార్నింగ్ ఈవినింగ్, ఆదివారం తప్పితే రోజు పూజ చేసుకుంటాము. సో అందుకని తీసుకుందనమాట. ఈ కాయిన్ వచ్చేసి ఇంట్లో ఇంతకు ముందు మా దేవుడి దగ్గర ఇలాంటిది వెండి కాయిన్ ఉండేది. నేను పువ్వులతో తీసేసి, I mean పూజ అయ్యాక పువ్వులు తీసినప్పుడేమో తగులుకొని వెళ్ళిపోయింది అనమాట. సో అందుకని మమ్మీ కొత్త కాయిన్ ఒకటి కొనిచ్చింది. మా అత్తగారు టూ డేస్ బాధపడ్డారు. And red red colour bangles కూడా తీసుకున్నాను. ఇంక ఇది గెట్ రెడీ విత్ మీ చేశాను అనమాట ఆ రోజు. ఫుల్ బ్లాగ్ లో కూడా చూపిస్తే ఇది నా ఫస్ట్ సీమంతం పట్టు చీర అనమాట. I mean Hasini pregnant ఉన్నప్పుడు పట్టు చీర ఇది నాది. అండ్ దీని బ్లౌజ్ నేను కుట్టించలేదు, బ్లౌజ్ పీస్ సపరేట్ గా తీసుకొని కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ సెట్ చేసుకున్నా దాని మీదకి సీమంతం కదా వర్క్ చేయించుకుందాం అని చెప్పేసి అలా చేయించుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నెక్లెస్ అనమాట. మా మమ్మీ నాకు కొన్న నెక్లెస్, ఇయర్ రింగ్స్, పాపడి బట్టు అండ్ హారము ఇవే అనమాట నా సెట్, నా ఫేవరెట్. నేను ప్రతి ఫెస్టివల్ కి ఇవే పెట్టుకుంటాను. అండ్ దీంతో పాటు బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నాకు మహాలక్ష్మి కొనిచ్చింది అనమాట. లాస్ట్ టైం మహాలక్ష్మి వచ్చిందని చెప్పాను కదా, ఏకాదశి రోజు వచ్చింది కదా, ఆ రోజు మహాలక్ష్మి తీసుకొచ్చింది అనమాట నాకు ఈ బ్యాంగిల్స్. ఇవి red and green colour sides తను తీసుకొచ్చింది, అలాగే వేరే కలర్స్ కూడా తీసుకొచ్చింది బ్యాంగిల్స్. అండ్ ఇవి వచ్చేసి టూ రింగ్స్ అనమాట. నావి ఒకటి లక్ష్మీదేవి రింగ్, ఇంకొకటి ఉంది కదా అది వచ్చి నా ఎంగేజ్మెంట్ రింగ్ అనమాట. మా అత్తమ్మ వాళ్ళు పెట్టారు, దాన్ని కళ్యాణ ఉంగరం అంటాం మేమైతే.
ఇంక వచ్చేసి పట్టీలు అనమాట, నా ఫేవరెట్ పట్టీలు. తర్వాత చెప్తానండి పట్టీల గురించి సపరేట్ వీడియో చేస్తాను. సో ఇవన్నీ పెట్టేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే అయిపోయాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. పిల్లలిద్దరికి స్నానాలు చేపించి నేను రెడీ అయినప్పటికీ చాలా టైం పట్టేసింది. ఇంకా వడ్డానం చూపించలేదు గెట్ రెడీ విత్ మీలో, అది నా వడ్డానం అనమాట. సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో తీసుకున్నాము. సో ఇలా అయితే get ready with me ready మంచిగా రెడీ అయిపోయాను. పట్టు చీర కట్టుకొని ఇంకా జ్యువెలరీ అంతా పెట్టేసుకొని, నార్మల్గా మా ఇంట్లో ఏ పండుగ అయినా ఫెస్టివల్ అయినా నేను ఆర్టిఫిషియల్ ప్రిఫర్ చేస్తా, కానీ కంపల్సరీ గోల్డ్ ఉంది కదా ఎందుకు పెట్టుకోదని మా మమ్మీ డాడీ ఊరుకోరు. మా అత్తమ్మ కూడా గోల్డే వేసుకోమంటది. ఇంకా నా చిన్న కొత్తిమీర కట్టకి బోల్డ్ పూలు పెట్టేశాను. నేను రెడీ అయి పిల్లల్ని రెడీ చేసేటప్పుడు మా అత్తమ్మ ఇక్కడ కలశం అంతా సర్దేసింది. నిజంగా పూజ దగ్గర మొత్తం ఏది నేను చేయలేదండి, లైక్ పూజ మాత్రమే చేశాను. ఇది సర్దిందంతా మా అత్తమ్మ సర్దిందనమాట. చీర పీట వేసి అమ్మవారిని కలశం పెట్టి పువ్వులు పళ్ళు పలహారాలు అన్ని పెట్టి సర్దింది. ఐదు రకాలు చేసింది. పరవన్నం, పులిహోర, గారెలు, బూరెలు, ఇంకా పెసరి పెసరపప్పుతో వేసిన చిన్న చిన్న బూరెలు కూడా వేసింది. వడపప్పు పెట్టింది. అండ్ ఆ ఇంకా శనగలు కూడా నానబెడతారు కదా, అవి కూడా పెట్టింది అనమాట. ఫ్రూట్స్ కూడా ఐదు రకాలు తీసుకున్నాం. మార్నింగ్ అత్తమ్మ మేము ఎప్పుడు రోజు చేసుకునే దేవుడి దగ్గర పూజ చేసేసింది. ఇంకా అమ్మవారి పీఠకం కింద పెట్టుకున్నాం అనమాట. మేము పైన పెట్టేంత స్పేస్ ఉండదు, సో అందుకే కింద పెట్టుకున్నాము. ఇంకా నన్ను మా వారు ఇంట్లో ఉన్నారనమాట. అప్పటికి ఇంకో ఆఫీస్కి వెళ్ళలేదు, మధ్యాహ్నం నుంచి వెళ్తానన్నారు. సో మమ్మీ ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు కూర్చొని ఇంకా పూజ చేసుకోండి అని చెప్పింది అనమాట మా అత్తమ్మ. సో అందుకని నేను మా వారు అయితే ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటున్నాము. ఇదే ఫస్ట్ టైం అనమాట పెళ్ళైన ఐదు సంవత్సరాలు మేమిద్దరం కలిసి వరలక్ష్మి పూజ చేసుకోవడము. పెళ్ళైన ఫస్ట్ సంవత్సరము అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేయాలని చెప్పేసి అత్తమ్మ చెప్తే మా మమ్మీ అన్ని తీసుకొచ్చి ఇక్కడ నాతో చేపించింది. అప్పుడు మా వారు మధ్యాహ్నం వచ్చారనమాట డ్యూటీ నుంచి, అక్షంతలు వేసి ఆశీర్వదించారు అంతే. ఇదే ఫస్ట్ టైం మేమిద్దరం కలిసి ఇట్లా దేవుడి దగ్గర కూర్చొని వ్రతం చేసుకున్నాం. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంతకంటే హ్యాపీ మూమెంట్స్ ఏముంటాయి చెప్పండి. మా వారితో కూర్చొని పూజ చేసుకోవడమే the best moments కదా. ఇంకా పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకుందాం అనుకున్నాం, కానీ గౌతమ్ పడుకున్నాడు, హాసిని ఒక దగ్గర ఉండదు, మీకు తెలియదు ఏముంది, ఇటు అటు ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే దీపం పెట్టేసి అగరబత్తి వెలిగించేసి ఇంకా వ్రత వ్రతం మనకి వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటుంది కదా, అందులో కథ అంతా నేను చదివాను అనమాట. సో నేను కథ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తాం, ఎలా చేయాలి, చేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది నేను ఆ కథ మొత్తం నాకు బాగా గుర్తుంది, మీకు కూడా చెప్తాను, వినేసేయండి. ల్యాక్ చేయను, ఒక టూ త్రీ మినిట్స్లో మన కథ మొత్తం మీకు చెప్పేస్తాను. ఇంకా దీన్ని మనకి వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత నేను ఇంటికి వాయినాలకి ఐదు మంది ముత్తైదుని కూడా పిలిచాను అనమాట. ఎవరెవరిని పిలిచాను, ఏమేం వాయనం ఇచ్చాను అన్ని చూడాలంటే మీరు ఫుల్ వీడియో చూడాల్సిందే, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. కథ అయితే ఇంకా మొదలు పెట్టేస్తాను. ఒక రోజు కైలాస పర్వతమున శివుడు కూర్చొని ఉన్నప్పుడు పార్వతీదేవి వచ్చి, ఓ దేవా, స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ బా సర్వ సౌభాగ్యాలతో, పురుషులు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉంటారు, అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగిందంట.
అయితే శివుడు, ఓ దేవి, ఒక వ్రతం ఉంది, దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం శ్రావణ మాసం శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు చేయి చెయ్యాలి దేవి అని చెప్పాడంట. పార్వతీదేవి అప్పుడు అందంటే, వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, ఏ దేవతను పూజించాలి, ఇంతకు ముందు ఎవరైనా చేసి ఉంటే ఎలా చేయాలో చెప్పండి అని అడిగిందంట. అప్పుడు శివుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము విశేషాలు చెప్తా విను అని అన్నాడంట. పూర్వము మగధ దేశంలోని కుండినం అనే ఒక పట్టణం ఉంది. ఆ నగరంలో ఇల్లు, గోడలు అన్ని బంగారంతోనే ఉంటాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది అని అన్నాడంట. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే లెగిసి పతియే ప్రత్యక్ష దైవంగా భావించి ఆయన సేవ చేసుకుంటూ ఉండేదట. ఉదయాన్నే లెగిసి ఇంట్లో పూజ చేసుకొని అత్తమామలకి ఏమేం కావాలో అన్నీ చేస్తూ ఉండేదంట. ఓర్పుతో నేర్పుతో అన్నీ చేసుకొని ఉండేదంట. అలాంటి ఈమె మీద వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగిందంట. వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఈ మహాలక్ష్మిని ఎలా అయినా కరుణించా కరుణించాలని చెప్పేసి ఆ వరలక్ష్మీదేవి కల్లోకి వచ్చిందంట. ఈమె కల్లోకి వచ్చి, నేను నిన్ను అనుగ్రహించాను, నేను వరలక్ష్మీదేవిని శుక్లపక్ష శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నువ్వు వరలక్ష్మి వ్రతం చేయు అని వరలక్ష్మీదేవి చెప్పి వెళ్ళిపోయిందంట. ఈమె నిద్రలేసి చూసినప్పటికీ అక్కడ ఎవరూ లేదంట. అప్పుడు ఈమె కల్లోనే కృతజ్ఞతలు చెప్పుకొని అత్తమామలకి, వాళ్ళ వాళ్ళ భర్తకి అందరికీ చెప్పిందంటే, ఇలా వరలక్ష్మీదేవి నా కల్లోకి వచ్చిందని చెప్పి అని చెప్పేసరికి ఈమె చాలా సంతోషపడిపోయి వాళ్ళ అత్తమామలు కూడా, నీ వరలక్ష్మీదేవి అనుగ్రహం నీ పైన కలిగింది, నువ్వు ఈ పూజ తప్పకుండా చేయాలి అని చెప్పారంట. ఇంకా అలా అలా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరికీ తెలిసిందంట. అందరూ కూడా నీతో పాటు మేము కూడా చేసుకుంటాం వరలక్ష్మి పూజ అని చెప్పి అందరూ ఆ రోజు ఇంటికి వచ్చారంట. పొద్దున్నే లెగిసి ఇల్లు గుమ్మాలు కడిగేసి ముగ్గులు పెట్టి తోరణాలు పువ్వులు అన్నీ కట్టేసి ఇల్లంతా అలంకరించేశారంట. అమ్మవారికి పిండి వంటలు నైవేద్యాలు అన్నీ చేసి పెట్టేశారంట. ఇంకా పూజ విధానంకి వచ్చేసి ఒక పీట వేసి దాని మీద బియ్యం వేసి బియ్యం మీద మామిడి తోరణాలు వేసి కలశం పెట్టి ఆ కలశం మీద కొబ్బరికాయ, జాకెట్, బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అన్ని పెట్టి పూజించారంట. పూజించిన తర్వాత పూ పూజ అయిపోయిన తర్వాత అందరూ లెగిసి మూడు ప్రదక్షిణాలు చేయాలి కదా, చేతికి తొమ్మిది తోరణాలు కట్టిన తాడు ఒకటి కట్టుకొని ఒక ప్రదక్షిణ చేయగానే అందరికీ బంగారు గాజులు, బంగారు కడియాలు వచ్చాయంట. ఒక ప్రదక్షిణ చేయగానే రెండో రెండో ప్రదక్షిణ చేయగానే ఒళ్ళంతా బంగారంతో నిండిపోయిందంట. మూడవ ప్రదక్షిణ చేయంగానే ఇంకా ఇల్లంతా బంగారం అయిపోయిందంట. ఆ బంగారాన్ని చారుమతి కాకుండా మిగతా తనతో పాటు పూజ చేసిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి రథాలు, గుర్రాలు, ఇంకా పెద్ద పెద్ద వాహనాలు వచ్చాయంట. సో ఆ వ్రతం చేసిన చేసిన పుణ్యం అంతా వాళ్ళకి అంత బంగారంగా ఇంటికి వచ్చింది. చారుమతి దేవిని కలిసి, నీతో వ్రతం చేసినందుకు మేము ఇంత సౌభాగ్యవంతులం అవుతాం అనుకోలేదు, ఇంత ధనవంతులం అవుతాం అనుకోలేదని చెప్పి చారుమతికి ధన్యవాదాలు చెప్పి అందరూ ప్రసాదం తినేసి ఇంటికి వెళ్ళిపోయారంట. ఈ కథ విన్న వాళ్ళకి కాకుండా చేసిన వాళ్ళకి కూడా చాలా మంచిదని చెప్పి అలా ఒకరికొకరు ఒకరికొకరు అందరూ కూడా ఈ వ్రతాన్ని చెయ్యండి అని చెప్పేసి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పారంట. ప్రతి ఒక్కరు శుక్లపక్షమి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. విన్న వాళ్ళకి, చేసిన వాళ్ళకి, వాయనం తీసుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిది అనమాట. నేను ఈ వ్రతం చేయడం రెండోసారి. ఇంతటితో కథ అయిపోయినట్టే. సో ఇదన్నమాట వరలక్ష్మి వ్రతం చేయడం చాలా ఈజీ, కానీ చేసుకున్న వాళ్ళకి చాలా మంచిది. ఎప్పుడు కూడా అమ్మవారిని కొలుచుకుంటే మనకి అంత మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా మనం మనం పూజ చేస్తేనే ఏమైనా అవుతుందని డౌట్తో ఉండకూడదు. హ్యాపీగా పూజ చేసుకోవాలి. మనం పూజ చేసి ఆ పూజ ఫలితాన్ని మనం పూజ ఫలితం మనకి ఇవ్వాలని కోరుకొని ఆ పూజ ఇంకా అమ్మవారికి వదిలిపెట్టేసాలన్నమాట. ఆవిడే మనకు ఆ ఫలితాన్ని ఇప్పుడు కాకపోయినా రేపు రేపు అన్నాడని కంపల్సరిగా మనం చేసిన పుణ్యం ఎక్కడికి పోదంటారు కదా, అలాగే మనం చేసిన పూజలు పుణ్యాలు మనకి కాకపోయినా మన పిల్లలకైనా తప్పకుండా కలుగుతాయి. దాని తర్వాత ఇంకా నేను మా ఆయనతో తోరణం అయితే కట్టించేసుకున్నాను అనమాట. చేతికి కట్టించేసుకొని పూజ చేసినప్పుడే కట్టుకోవాలి నార్మల్గా. బట్ చెప్పాను కదా పిల్లలతో హడావిడి అయిపోయింది, ఇంకా పూజ చేసినప్పుడు కుదరలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పచ్చ తోరణం కట్టించేసుకున్నాను. కట్టించేసుకున్న తర్వాత మా ఆయన కాళ్ళకైతే దండం పెట్టుకున్నాను అనమాట. నేనైతే చాలా హ్యాపీ. ఇంతకీ మీకు కథ ఎలా అనిపించింది, నేను చెప్పిన కథ కరెక్ట్ అయినా కదా నాకు కమెంట్ చేయండి. నేనైతే కంపల్సరీ కరెక్ట్ అనుకుంటున్నా, ఎందుకంటే పూజ చేసింది శుక్రవారం, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది ఇప్పుడు బుధవారం అనమాట. సో నాకు గుర్తున్న కథ మొత్తం యాజ్ it is నేను మీకు చెప్పాను. ఎందుకంటే వరలక్ష్మి కథ పుస్తకం ఉంది కదా, ప్రస్తుతం అది మా ఇంట్లో లేదు. నేను వ్రతం చేసినప్పుడు నాకు ఎంత నేను చదివాను కదా, సో దాన్ని బట్టి అది గుర్తుపెట్టుకొని నేను మీకు ఇప్పుడు ఆ వ్రత కథ మొత్తం వివరించాను అనమాట. సో ఇలా పూజ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాం కదా తోరణాలు కట్టేసుకొని ఇంకా అక్షింతలు వేయి వేసేసు వేయించుకున్నాను అనమాట మా వారితోటి. ఇంకా మా వారు మధ్యాహ్నం నుంచి ఇంకా ఆఫీస్కి ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అప్పటి వరకు ఉన్నారు. అప్పటికే దగ్గర దగ్గర రెండు అయింది మా పూజ అయినప్పటికీ. పూజ అయ్యి ఇంకా మేము వంట చేసుకొని తిన్నప్పటికీ చాలా టైం పట్టేసింది. నేను తినలేదులేండి, ఇంకా సాయంత్రం ఎలాగో టిఫిన్ తింటామని కొంచెం ప్రసాదం అయితే తినేసాను అనమాట మధ్యాహ్నము. ఇంకా దేవుడికి పూజించి పూజ చేసుకున్నాం. చా పూజ చాలా టైం పట్టింది. ఇంకా పూజ చేసుకుని హారతి ఇచ్చేసినాం అనమాట. మీరు కూడా హారతి తీసుకోండి, మా ఆశని గంట కొడుతుంది ఇక్కడ. నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వరలక్ష్మీదేవి కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని దేవుడిని అడగలేదండి. ఒకవేళ నేను అడిగినా సరే నేను అడిగింది ఎప్పుడు నాకు ఇవ్వలేదు, నాకు ఏది అవసరమో అంతవరకే ఇచ్చారనమాట. సో ఎవరికి కూడా నేను ఒక దగ్గర విన్నాను, మీకు చెప్తున్నాను, మీకు కావాల్సింది అడగకండి, మీకు ఏది సూట్ అవుతుందో అదే ఇమ్మని అడగండి దేవుణ్ణి. నేనైతే ఏం లేదు, పిల్లలు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలి, నా ఛానల్ని గ్రో చేయాలి, ఇంకా పైకి తీసుకురావాలని చెప్పి మొక్కుకున్నా. నిజం చెప్తున్నా. ఇంకా ఏమని మొక్కున్నానో చెప్పాను కదా, దెబ్బ కొబ్బరికాయ అయితే ఒకటే ఒక దెబ్బకైతే పగిలిపోయింది అనమాట. నేనైతే చాలా హ్యాపీ. మనం ఏదైనా కోరిక కోరుకొని ఒక్క దెబ్బకి కొబ్బరికాయ పగలగొట్టేస్తే ఆ కోరిక నెరవేరుతుందని అంటారు. మా వారైతే ఏం కోరుకున్నావు అని అడిగారు అనమాట. ఇంకేముంది, పిల్లలు హ్యాపీగా ఉండాలి, ఛానల్ పైకి రావాలి, అంతకు మించి నేను ఇంకేం కోరుకోలేదు. కొబ్బరికాయకి బొట్లు పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. నేను ఒక దెబ్బలు కొట్టేసాను, మా వారు నేను కూడా ఒక దెబ్బలో కొబ్బరికాయ కొట్టేస్తాను అది ఇది అన్నారు. బట్ మా వారికి కొబ్బరికాయ కొట్టడానికి టైం పట్టిందిలేండి. ఇంకా అలా కొబ్బరికాయలు కొట్టేసి పూజ చేసాము. మా అత్తయ్య పొద్దున్నే చేదని దీపం పెట్టేశాను, మీరిద్దరే దండం పెట్టుకోండి అంది. ఇంకా మేము కూర్చొని చేసుకున్నాం. అప్పటి వరకు మా అత్తయ్య గౌతమ్ పడుకున్నాడని చెప్పాను కదా, గౌతమ్ దగ్గర అయితే ఉందన్నమాట. ఎందుకంటే గౌతమ్ మంచం మీద తోలేసి కింద పడిపోతున్నాడు. సో అలాగా మా పూజ అయినప్పటికీ మధ్యాహ్నం అయింది. ఇంకా మా వారు కొంచెం ప్రసాదం, అప్పటికి వంట కూడా అవ్వలేదు, కొద్దిగా ప్రసాదం తినేసి ఇంకా డ్యూటీకి అయితే బయలుదేరిపోతున్నారు అనమాట. హాస్ని తీసుకెళ్తా అన్నారు కానీ తీసుకెళ్ళలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెడతా అన్నారు కానీ పెట్టలేదు. ఇంకా మా వారితో అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. లైక్ మీ అందరికీ తెలుసు కదా, మా వారు మా వారు నాకు లక్కీ చామ్, నేను ఆయనకి లక్కీ చామ్, అందుకని చెప్పేసి మా గౌతమ్కి మా మామయ్య గారు బంగారంది వెండి ఆంజనేయ స్వామి బిల్లు అయితే తీసుకున్నారనమాట. పూజ చేసినప్పుడు దేవుడి దగ్గర పెట్టడం మర్చిపోయాము, అందుకే పూజ అయిపోయినా అయిపోయిన తర్వాత పెట్టినా పర్వాలేదు, పూజలో పెట్టినట్టే ఉంటదని చెప్పేసి నేను ఇంకా బిల్ల తీసుకొని దేవుడి దగ్గర అయితే నేనే పెట్టేస్తాను అనమాట. ముందు గుర్తు చేయలేదు, మే మా అత్తమ్మ నేను కూడా గుర్తు చేయలేదు, అందుకని ఇంకా పూజ అయిపోయిన తర్వాత అది నేను ఇంకా దేవుడి దగ్గర పెట్టేశాను. ఇదిగోండి మా ఫుల్ పూజ లుక్ అయితే ఇలా ఉంది. వరలక్ష్మీదేవి అమ్మవారి ఫోటో వెనకాల ఉంది, కలశం వెనకాల పెట్టాం చూడండి. ఇంకా అరటిపళ్ళు, పువ్వులు, కాయలు, ప్రసాదాలతో దేవుడి ముందంతా కలకల కలకల ఆడిపోతుంది అనమాట. ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం అనమాట. చెప్పాను కదా మేమే చేసుకున్నామని. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అత్తయ్యని మావయ్యని పిలిచేసి మేమైతే అక్షంతలు అయితే వేయించుకున్నాం అనమాట. హాస్ని కూడా కాళ్ళు మొక్కేసింది. మా అత్తయ్య మావయ్య ఆశీర్వాదం ఉంటే నేను మా వారు పిల్లలతో ఎప్పుడు ఇలాగే హ్యాపీ అండ్ హెల్తీగా ఉంటామని మేము నమ్ముతాను. నేను చాలా వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మా అత్తయ్య మావయ్య చేసిన పుణ్యమే మమ్మల్ని ఇలా కాపాడుతుందని చెప్తున్నాను. ఇంకా వాయనం ఇవ్వడానికి నేను అన్ని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. గాజులు ఐదుగురికి వాయనం పిలిచాను కదా, సో ఐదు డజన్లు తీసుకున్నాను అనమాట. మూడు డజన్లు గ్రీన్ కలర్, రెండు డజన్లు రెడ్ కలర్ తీసుకున్నాను. అంటే వాయనంలో రెండు రెండు గాజులు పెడతారు, నాకు అలా నచ్చదు, అందుకే ఒక్కొక్క డజన్ ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకా ఎవరు చెప్పండి వాయనంకి పిలిచింది మా అత్తలు, మా మమ్మీ, మా ఆడపడుచులనే పిలిచాను అనమాట. అందుకే డజన్ డజన్ బ్యాంగిల్స్ అయితే పెట్టాను. ఇవి వాయనంలో ఇప్పుడు అందరు గిఫ్ట్లు వేస్తున్నారు కదా, మా అత్తమ్మ ఈ ప్లేట్లు వేద్దామని చెప్పేసి మా అత్తమ్మ కొనుక్కొచ్చారనమాట. ఫ్లై ఫైవ్ ప్లేట్స్ తీసుకొచ్చారు, ఐదుగురికి వాయనం కదా ఐదు ప్లేట్లు తీసుకొచ్చింది. ఇంకా పువ్వులు ఐదుగురికి వచ్చి కుంకుమ డబ్బాలు అనమాట. నేను గాజులు కొనడానికి వెళ్ళినప్పుడు నాకు ఫ్యాన్సీ స్టోర్ లో కనిపించక కుంకుమ డబ్బా టెన్ రూపీస్ తీసుకున్నారు. బట్ చాలా అంటే చాలా బాగుంది. ఆ డబ్బా మూత ఓపెన్ చేసి కొద్ది కొద్ది కుంకుమ అయితే వేసేసాను. ఇంకా అందరికీ పసుపు కుంకుమ ప్యాకెట్లు వేయాలి కదా, సో అవి శనగలు, నానబెట్టిన శనగలు అందులో వేయడానికి అందరికీ పదకొండు పదకొండు రూపాయలు, తమలపాకులు, అరటిపళ్ళు రెండు రెండు అరటిపళ్ళు అన్నీ తీసుకున్నాం. అండ్ ఇవి వచ్చేసి నేను ఐదుగురిని వాయనకి పిలిచాను అనమాట. ఐదుగురికి నేను చీరలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ ఇయర్ వచ్చేసి.
ఫైవ్ ఫైవ్ శారీస్ తీసుకున్నాం. ఈ ఫస్ట్ గ్రీన్ శారీ వచ్చేసి మా అత్తమ్మకి పెట్టాను అనమాట. అండ్ ఈ సెకండ్ ఎల్లో శారీ వచ్చేసి మా అమ్మకి పెట్టాను. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ లో వస్తాయి. నేను అమ్మ దగ్గరే కొనుక్కున్నాను. నాకు ఒక్కొక్క చీర నాలుగు వందలు పడింది. ఇంక ఈ రెండు చీరలు వచ్చి మా ఆడపడుచులువి. అండ్ ఇంకా అమ్మవారికి పెట్టేశాను కదా, సో అంతే అనమాట ఈ నాలుగు. ఇంకోటి మా చిన్నత్తకి ఇంకొక చీర, అది నేను తర్వాత తీసాను, ముందు తీయలేదు వీడియో తీసినప్పుడు. హాస్నికి మాత్రం బ్లౌజ్ పీస్, హాస్నికి బట్టలు కొనడం కుదరలేదు, హడావిడి అయిపోయింది. హాస్నికి ఒక బ్లౌజ్ పీస్ తో పాటు డబ్బులు పెట్టేసి ఇచ్చేసాను అనమాట వాయనం. ఇంకా అమ్మ అయితే ఫోర్ ఓ క్లాక్ ఇంటికి వచ్చింది. అమ్మ వచ్చినప్పటికీ నేను సర్దుతున్నాను, చాలా హడావిడి అయిపోయింది అప్పటికే. ఇంకా అమ్మ రాగానే ఫాస్ట్ ఫాస్ట్ గా అమ్మకైతే ఫస్ట్ వాయనం అయితే మా అమ్మకి ఇచ్చాను అనమాట. నేను అంతకు ముందు ఫస్ట్ వరలక్ష్మీ వ్రతం చేసుకున్నప్పుడు కూడా మా మమ్మీకి ఫస్ట్ వాయనం ఇచ్చా, నాకు బాగా గుర్తు. ఇంకా ఈ రోజు కూడా వరలక్ష్మీ వ్రతం రోజు కూడా నేను అమ్మకే ఫస్ట్ వాయనం ఇచ్చాను. ఇంకా బొట్టు పెట్టించుకొని ఇంకా వాయనం అయితే ఇచ్చాను అనమాట. నేను ఇక్కడ మా రూమ్ లోనే ఇచ్చాను. దాని తర్వాత మా డాడీ వచ్చి అటుపక్క పూజ చేసుకున్నారు కదా, అక్కడికి తీసుకెళ్లి అక్షింతలు వేయించుకో అని అన్నాడు అనమాట. ఇంకా మా ఆస్తి ఇక్కడ అన్ని అందించేస్తుంది చూస్తున్నారా. ఇంకా ఫస్ట్ ఇక్కడ అక్షింతలు వేయించుకున్న తర్వాత ఇంకా మళ్ళీ పూజ దగ్గరికి వెళ్ళి మా అమ్మ పూజ దగ్గర దండం పెట్టుకుంది. మళ్ళీ అక్కడ కూడా తీసుకెళ్లి అక్కడ కూడా నేనైతే అక్షింతలు వేపి వేయించుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చింది అనమాట మా అమ్మ వాయనంకి. సో అక్కడ నుంచి మా అమ్మ వాయనంకి మా డాడీ మా డాడీ మా మమ్మీని తీసుకొని రావడం, ఫస్ట్ వాయనం మా మమ్మీకే ఇవ్వడం, you know చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ అనమాట ఇవన్నీ నాకు. అసలు నేను నేను ఇలా వరలక్ష్మీ వ్రతం చేసుకోవడమే బిగ్గెస్ట్ హ్యాపీ మూమెంట్. ఇంకా మా అత్తమ్మ కూడా ఇంకా మా మమ్మీకి ఇవ్వంగానే మా అత్తమ్మ కూడా వాయనం అయితే ఇచ్చాను అనమాట. నేను మా అత్తమ్మకు చూపించాను కదా మీకు గ్రీన్ కలర్ శారీ, ఆ శారీ పెట్టి వాయనం అయితే ఇచ్చాను అనమాట. నార్మల్ గా బ్లౌజ్ పీసెస్ అయితే సరిపోతాయి కదా అనింది మా అత్తమ్మ. బట్ పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇయర్ ఇక్కడ చేసుకున్నాను. నార్మల్ గా నేను వరలక్ష్మీ వ్రతం చేసుకున్నాను, అమ్మవారి కొత్త బట్టలు పెట్టేసి రూపు అవన్నీ తెచ్చుకొని. ఇది సెకండ్ టైం అనమాట. అండ్ మా వారితో కలిసి చేసుకున్నాను కాబట్టి ఇంకా స్పెషల్. అందుకే వాయనం పిలిచిన వాళ్ళందరికీ చీరలు పెట్టేశాను. ఇంకా మా బుజ్జి తల్లి హాసిని, మా ఇంటి మహాలక్ష్మి, తనకి ఇవ్వకుండా ఎలా ఉంటాను, తనకి బట్టలు కొనడం కుదరలేదు. అందుకే మంచి వర్క్ బ్లౌజ్ పీస్ గిఫ్ట్ అవన్నీ పెట్టి అందులో ఫైవ్ హండ్రెడ్ పెట్టేసి హాసినికి అయితే ఇచ్చాను అనమాట. అక్షింతలేసి ఆ వాయనం ఎలా పట్టుకుందో చూడండి ఎంత క్యూట్ గా. మా మామయ్య గారు, మా డాడీ, మా మమ్మీ, మా అత్తమ్మ అందరూ చాలా అంటే చాలా మురిసిపోయారనమాట అలా చూసి. ఆ వాసన అలా బుజ్జిగా పట్టుకొని వస్తుంటే అది తీసుకెళ్లి మా మామయ్య గారికి ఇచ్చిందనమాట. మా మామయ్య గారు వాయనం ఇచ్చేస్తుంటే ఇలా ఇచ్చి ఇలా ఇచ్చి నేను తీసుకుంటే డబ్బులు నేను తీసుకుంటే నాకు ఇచ్చే అని చెప్పేసి ఆ వాయనం తీసేసుకున్నారనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు మా మామయ్య గారు. ఇంకా వాయనం తీసుకుని మా అమ్మ వాళ్ళు అయితే బయలుదేరిపోయారు అనమాట. మా మమ్మీ నాకు పని ఉంది వెళ్ళిపోవాలని చెప్పేసి అంటే సరే అమ్మ అని చెప్పేసి ఇంకా మా మమ్మీ వాళ్ళు కింద వరకు డ్రాప్ చేసింది అనమాట మా అత్తమ్మ వెళ్ళి. మా అమ్మ అయితే ప్రసాదం కూడా తినలేదు, ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. ఇంకా మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా మిగతా వాయనాలు సర్దుకుంటున్నాను. ఈ గ్రీన్ శారీ వచ్చేసి మా చిన్నత్తకు అనమాట. I mean మా అత్తమ్మ వాళ్ళ చెల్లెకి. మా చిన్నత్తను కూడా నేను వాయనంకి పిలిచాను. దాని మీదకి బ్లౌజ్ పీస్ కూడా వేసి పెట్టేశాను అనమాట.
ఇంకా దాని తర్వాత ఈ పక్కన ఈ శారీ ఉంది కదా, ఇది వచ్చేసి మా చిన్నాడబడుచుకి, మా ఆయన వాళ్ళ చెల్లికి అనమాట. నేను పిన్ని పిన్ని అంటుంటా కదా, మా చిన్న పిన్నికి అనమాట. మా చిన్న పిన్నికి మా పెద్ద పిన్నికి ఒకటేలాంటి శారీస్ తీసుకున్నా. బ్లౌజ్ పీస్ కూడా ఇంచుమించు ఒకటేలాంటివి. ఈ శారీ వచ్చేసి మా పెద్ద పిన్నికి అనమాట, మా పెద్ద ఆడపడుచుకి. ఫ్లవర్స్ తనకి బాగుంటాయని తనకి ఈ డిజైన్ లో తీసుకున్నా. రెండు శారీలు ఒకటే, కొద్దిగా కలర్ దాని మీద పువ్వులు వేరు వేరుగా ఉంటాయి. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా దాని మీద కూడా వర్క్ బ్లౌజ్ అయితే వేసేసాను అనమాట. ఆ ముగ్గురికి మూడు చీరల మీద గాజులు పెట్టేశాను. నార్మల్ గా నేను చీరకి మ్యాచింగ్ అయిన గాజులు తీసుకుందాం అనుకున్నాను. బట్ నార్మల్ గా మనకి వాయనంలో రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్ వేస్తారు కదా, అవే వేయాలని చెప్పేసి దాని తర్వాత ఇంకా రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. మూడు చీర మీదకి బ్లౌజ్ పీసులు వేసేసి ఇంకా బ్యాంగిల్స్ బాక్సులు పెట్టేసి ఇంకా వాయనం సర్ది పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, అప్పుడు ఇంతకు ముందు సర్ది అని చూపించాను కదా, గిఫ్ట్ పువ్వులు, కుంకుమ భరిణి, అరటిపళ్ళు, పండు అవన్నీ పెట్టాను కదా. ఆ ప్లేట్స్ అన్ని మూడు వాయనాలకి మూడు ప్లేట్లు అయితే సర్ది అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఫైనల్ గా ఇవి నేను సర్ది పెట్టేసుకున్నాను. సర్ది పెట్టేసుకున్న తర్వాత మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి నేను వాయనంకి వెళ్ళాను అనమాట. మా చిన్న మా పెద్ద ఆడపడుచు మా చిన్నత్తయ్య పిలిచారు. వాళ్ళ ఇంటికి వాయనంకి వెళ్ళి వచ్చినవి షార్ట్ వీడియోస్ తీసాను, అప్లోడ్ చేస్తానులేండి. సో దాని తర్వాత ఇంకా మా మా చిన్నత్తమ్మ మా ఆడపడుచులు ఇద్దరు ఇంకా ఇంటికి వచ్చారనమాట వాయనంకి. కుంకుమ పెట్టేసి వాయనం అయితే ఇచ్చాను అనమాట. ఇచ్చేసి కాళ్ళకైతే దండం పెట్టుకున్నాను. మా చిన్నత్తమ్మ మనసు చాలా మంచిది, ఆవిడ బ్లెస్ చేసిందంటే కంపల్సరీగా మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అనమాట. ఇంకా అందరు కెమెరాని చూడడానికి చాలా సిగ్గుపడిపోతున్నారు చెప్పాలంటే. ఇంకొచ్చేసిన తర్వాత మా పెద్ద ఆడపడుచు కూడా వాయనం తీసేసుకుంది. ముగ్గురికి ఇచ్చాను, ముగ్గురికి లైన్ గా వాయనాలు అయితే ఇచ్చేసుకు ఇచ్చుకున్నాము. అప్పటికి టైం వచ్చి చాలా టైం అయిపోయింది, నైట్ అయిపోయింది అనమాట, చీకటి పడిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంటికి వచ్చారు. రాగానే వాయనం ఇచ్చి కాసేపు కూర్చొని ఇంకా ప్రసాదం తినేసి వెళ్ళారనమాట. మా పెద్ద ఆడపడుచు ఎంత మా పెద్ద ఆడపడుచు మనసు ఎంత మంచిదో, ఆవిడ ఎంత ఓపికతో ఉంటారో మీకు తెలియదు, నా పర్సనల్ గా నాకే తెలుసు. ఇంకా ఆవిడ కూడా నాకు అక్షంతలు వేసి ఆశీర్వది ఆశీర్వదించింది. దాని తర్వాత మా చిన్న ఆడబిడ్డకు కూడా అక్షంతలు ఇచ్చి ఇంకా వాయనం అయితే ఇచ్చాను అనమాట. తనైతే మా గౌతమ్ని ఎత్తుకొని వాయనం అయితే తీసుకుంది. తనకి కెమెరా ఫియర్ చాలా ఎక్కువ, కెమెరా వైపు పెద్దగా చూడదు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఆవిడ అసలు కెమెరా వైపు ఎక్కువ చూడదనమాట. సో తనకు కూడా నేను వాయనం ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలా మా ఆయనతో కలిసి వరలక్ష్మి వ్రతంలో కూర్చొని వ్రతం చేసుకోవడం, అందరికి పిలిచి వాయనాలు ఇవ్వడము, వాళ్ళందరు నన్ను బ్లెస్ చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసి దండం పెట్టుకున్నాను అనమాట. ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే డెఫినెట్గా మన ఛానల్ని ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. నేను పూజ చేశాను కాబట్టి చెప్తున్నా, ఆ వరలక్ష్మి దేవి బ్లెస్సింగ్స్ నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉండాలి. Thank you for watching. అంతే ఈ వీడియో. Bye bye.